Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. నిన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆవులు చనిపోయటం దాని గురించి అధికార పక్షం ప్రతిపక్షం ఇద్దరు పోటాపోటీగా ప్రెస్ మీట్లు పెట్టి పోటాపోటీగా దాని గురించి చర్చలు పెట్టేసి చాలా గందరగోళం చేయటం జరిగింది. తర్వాత ఛానల్స్, మీడియా ఛానల్స్లో కూడా ప్రతి ఒక్క ఛానల్లో కూడా నిన్న పూర్తిగా ఆవులకు సంబంధించిన విషయాలనే చూడటం జరిగింది. అయితే ఇది ఆనందించదగ్గ పరిణామమే. ప్రతి సమస్య మీద స్పందించడం ప్రతిపక్షానికి, దానికి ఖచ్చితంగా సమాధానం చెప్పడం అధికార పక్షానికి ఖచ్చితంగా అవసరం, బాధ్యత కూడా. కానీ ఇక్కడ బాధాకర విషయం ఏంటంటే అవసరమైన విషయాల మీద స్పందించకుండా, రాష్ట్రం అభివృద్ధి పదంలో వెళ్ళాల్సిన విషయాల మీద స్పందించకుండా, ముఖ్యంగా వ్యవసాయ రంగం మీద స్పందించకుండా ఆవుల మీద స్పందించడమే బాధాకరమైన విషయం. నా భారతదేశం చాలా గొప్పది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరీ గొప్పది. ఎంత గొప్పదంటే కడుపు నింపే రైతు రక్త మాంసాలని భక్షించేటటువంటి ప్రజలు మన రాష్ట్రంలో ఉన్నారు. మీ కడుపుకి అన్నం పెట్టే రైతుది రక్త మాంసాలు తింటారు. అదే దైవంగా కొలిసే ఆవుది మలమూత్రాలు తింటారు. అంత గొప్పది. భక్తిగా కొలిసే దేవుడు ఆవుని రక్షించడానికి పోటాపోటీగా కార్యక్రమాలు చేస్తున్నారు. నిలువెత్తు దైవం, నువ్వు బ్రతికుంటానికి అవసరమైనటువంటి ప్రతి ఒక్క ఆహార పదార్థాన్ని అందించే కంటికి కనిపించని దేవుడైనటువంటి రైతుని రక్త మాంసాలు తిని చంపేస్తున్నారు. చూడండి ఎంత వ్యత్యాసం ఉందో. ఒక ఆవు చనిపోయింది అన్న దాని మీద మీడియా కావచ్చు, రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రతి ఒక్కరూ మన రాష్ట్రంలో ఉన్న 3 పార్టీలు, 4 పార్టీలు పోటాపోటీగా కార్యక్రమాలు నిర్వహించాయి. మిర్చి రైతు కంట కారం కారుతుంది. రాష్ట్రంలో ఏ పంట వేసినా సరే నష్టాల ఊబిలోకి వెళ్ళిపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వారి గురించి పోరాటం చేయటానికి ప్రతిపక్షానికి సమయం లేదు, వారి గురించి ఆలోచించడానికి అధికార పక్షానికి సమయం లేదు. అంత గొప్పది మన రాష్ట్రం. చూడండి, అసలు వీరిని ఏమనాలో అర్థం కాని పరిస్థితి. నిజంగా రాజకీయ నాయకులు, మీడియా, నిజంగా మీరు మానవ జన్మెత్తారు, మీకు మానవత్వం ఉంది అని నేనైతే అనుకోవట్లేదు.
ఆవుల పాటికి ఉన్న గౌరవం, ఒక ఆవుకున్నటువంటి విలువ ఒక రైతుగా మాకు లేనందుకు సిగ్గుపడతాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుగా పుట్టడం కంటే ఆవుగా పుట్టడం ఉత్తమం అనే ఒక భావన కలిగించే విధంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నందుకు నిజంగా సిగ్గుపడుతుంది. కాపాడండి ఆవుని, కానీ అంతకంటే ఘోరమైన దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో వ్యవసాయం ఉంది, రైతులు ఉన్నారు. మరి వారి పట్ల మీ చిత్తశుద్ధి ఏమైంది అని నేను ప్రశ్నిస్తున్నా. ఇప్పటికైనా ఆలోచించండి. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచించండి. దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, ఒక ఆవుకున్నటువంటి విలువ ఒక రైతుగా మాకు లేనందుకు సిగ్గుపడాలో, లేకపోతే దౌర్భాగ్య స్థితిలో బతుకుతున్నందుకు ఎందుకు బతుకుతున్నావా అని చెప్పేసి బాధపడాలో, లేకపోతే ఆవులు ఏ విధంగా అయితే ఒక 10-20 ఆవులు చనిపోతే పోరాటాలు చేశారు కాబట్టి మూకుమ్మడిగా ఒక 30-40 మంది రైతులు మేము చస్తే అప్పుడన్నా మా గురించి ఆలోచిస్తారని చెప్పేసి బాధపడాలో అర్థం కాని స్థితిలో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నందుకు నిజంగా సిగ్గుతో చచ్చిపోతున్నాం రైతులు. ఇప్పటికైనా ఆలోచన చేయండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుని కనుక మీరు కాపాడకపోతే, ఇప్పుడు మీరు ఏదైతే దైవంలా కొలుస్తున్నారో ఆవుల్ని, గోవుల్ని, వాటి మలమూత్రాలు తినే బతకాల్సిన పరిస్థితిలోకి మీరు వెళ్ళిపోతారని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, మన భారతదేశంలో దైవంగా కొలిసే ఆవు పాటికి, ఆవు ప్రాణానికి ఉన్నటువంటి విలువ మీ కడుపులు నింపే రైతులుగా మా ప్రాణాలకి లేనందుకు సిగ్గుపడుతూ నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మా సమస్యలు, రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల్ని ప్రతిరోజు వీడియోల రూపంలో మీ ముందుకు తీసుకుని వస్తూనే ఉన్నాం. అయినా సరే స్పందన కరువు అవుతుంది. రైతును బతికించాలనే ఆలోచన ఏ ఒక్కరి మనసులో లేదు. అయినా మా ప్రయత్నం మేము చేస్తూ రైతును బతికించుకోవటం కొరకు పోరాటాలు చేస్తూనే ఉన్నాము, చేస్తూనే ఉంటాము. దయచేసి మా ఈ వీడియోలు కనుక, మా రైతు బాధలు కనుక మీకు కరెక్ట్ అని భావిస్తే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలు మరింత మందికి చేరవేసి అంపశయ్య మీద ఉన్న వ్యవసాయ రంగాన్ని, చావు బతుకుల మధ్య ఉన్నటువంటి రైతాంగాన్ని కాపాడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.